గత ఒకటిన్నర సంవత్సర కాలం నుండి వై.టీ.పీ.ఎస్ దామరచర్ల నందు పథకం ప్రకారం జరుగుతున్న భారీ జి.ఐ అల్యూమినియం షీట్ల దొంగతనం కేసును ఛేదించినట్లు జిల్లా ఎస్పీ చందనాదీప్తి తెలిపారు. వీరి వద్ద నుండి డెబ్బై ఒక్క లక్షల రూపాయల విలువగల నాలుగు జిఐ బండిల్స్ విలువ యాభై ఎనిమిది లక్షల రూపాయల నగదు, ఇరవై లక్షల విలువగల ఒక బెలెనో కారు, రెండు మోటార్ బైకులు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దామరచర్లలోని వై.టీ.పీ.ఎస్ ప్రాజెక్టు నందు భారీ నిర్మాణ కార్యక్రమం జరుగుతుండగా అందుకు అవసరమైన పరికరాలను భారీ ఎత్తున వై.టీ.పీ.ఎస్ పరిసరాలలో నిల్వ చేసి ఉంచగా గత ఒకటిన్నర సంవత్సర కాలంగా ఇట్టి పరికరాలు భారీ ఎత్తున చోరీకి గురి కావడం గమనించి అట్టి నిర్మాణ కార్యక్రమం చేపడుతున్న బీహెచ్ఈఎల్ ఇతర నిర్మాణ సంస్థలు వాడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ విషయంలో మూడు కేసులు నమోదు చేసిన వాడపల్లి పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో Miryalaguda rural C I Veerababu, Vadapalli S I Ravi, Vemulapalli S I Vijay Kumar, Madugulapalli S I Shobhan Babu, Vadapalli సిబ్బంది, సీసీఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణులతో యుక్తంగా ప్రత్యేక బృందంగా ఏర్పడి గత వారం రోజులుగా విచారణ జరిపి ఈ మూడు కేసులను ఛేదించారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం మిర్యాలగూడ పట్టణానికి చెందిన షేక్ మహ్మద్, షేక్ మునీర్, షేక్ రజాక్, మహ్మద్ జానీ, దామరచర్ల మండలం ఇరికిగూడెం గ్రామానికి చెందిన కంబాల అశోక్, వాడపల్లి గ్రామానికి చెందిన మహ్మద్ అఫ్రోజ్, వీర్లపాలెంకు చెందిన మంద శ్రీను, మంద మహేష్, మంద నాగేంద్రబాబు, అమిత్ కుమార్ భరద్వాజ్, రవీంద్ర ప్రసాద్లు ఒక ముఠాగా ఏర్పడి వై.టీ.పీ.ఎస్ సంస్థలో సెక్యూరిటీ గార్డులు రవి, రాంబాబు, యాకూబ్, యూపీకి చెందిన సూపర్వైజర్ రంజిత్, క్రేన్ ఆపరేటర్ రవీందర్ల సహకారంతో సదరు సెక్యూరిటీ గార్డులు విధులలో ఉన్న సమయంలో వై.టీ.పీ.ఎస్ ఆవరణలోకి డీసీఎం వాహనము పంపి క్రేన్ ఆపరేటర్ సహాయంతో పరికరాలను దొంగిలించి వాటిని హైదరాబాద్లోని ముషీరాబాద్కు చెందిన షెర్పోద్దీన్కు విక్రయించి సొమ్ము చేసుకుని పంచుకున్నారు. ఈ కేసులలో విచారణ ఇంకా కొనసాగుతున్నందున నిందితులను న్యాయస్థానంలో హాజరుపరిచి పోలీస్ కస్టడీ ద్వారా తదుపరి విచారణ చేపట్టడం జరుగుతుందని చెప్పారు. ఈ కేసును ఛేదించిన Miryalaguda D S P Rajasekhar Raju, Miryalaguda rural C I Veerababu, Vadapalli S I Ravi, Vemulapalli S I Vijay Kumar, Madugulapalli S I Shobhan Babu, Vadapalli సిబ్బంది, సీసీఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణులను జిల్లా ఎస్పీ చందనాదీప్తి ప్రత్యేకంగా అభినందించారు.
వై.టీ.పీ.ఎస్ ప్లాంట్లో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు రా మెటీరియల్ తీసుకుని వచ్చి డంప్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి అది వెలికి తీ బయటికి తీసినప్పుడు ఆ, చాలా వరకు మిస్సింగ్ ఉంది. అంటే huge amount worth like around ఒక కేసులో seventy one lakhs worth material, in another case two point six two point eight crores worth material missing ఉంది అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మెటీరియల్ అక్కడ ఆ, ఆ డంప్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది. So one and half years నుంచి సిస్టమాటిక్గా ఈ మెటీరియల్ని కొంచెం కొంచెం బయటకి తీసుకెళ్ళిపోయి ఆ, దాన్ని సొమ్ము చేసుకున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే proper investigation, proper clues, evidence and detection చేసి మన వాళ్ళు లెవెన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ లెవెన్ మెంబర్స్ వ్యక్తుల దగ్గర నుంచి ఆమ్, తర్వాత వీళ్ళు ఎవరికైతే ఇచ్చేశారో, అంటే ఎవరి దగ్గర అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి మనకి four G I bundles worth seventy one lakhs and net cash fifty eight lakhs and one Baleno car worth twenty lakhs, two mobile motor bikes and one auto. ఇవన్నీ total worth one crore forty nine lakhs. ఇవి సీజ్ చేయడం జరిగింది. ఇది ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది. దీంట్లో ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు. ఆమ్, దీని ఎంఓ ఏంటి అంటే over a period of one and half years వీళ్ళు డీసీఎంలో అది ఏదో పని కోసం లోపలికి వెళ్ళిన డీసీఎం లాగానే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ సెక్యూరిటీ గార్డ్స్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి సూపర్వైజర్ వీళ్ళతో నెక్సెస్ పెట్టుకుని డీసీఎం లోపలికి వెళ్ళడము, ఈ మెటీరియల్ని పికప్ చేసుకోవడము, అక్కడున్న క్రేన్ ఆపరేటర్ సహాయంతో అది బయటకు వచ్చేయడము. అక్కడ ఇంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఈ విధంగా ఎలా చేయగలిగారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ any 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 level we are not going to spare. మాకు ఆధారాలు లభిస్తే పక్కా మేము ఎవరిని కూడా స్పేర్ చేయకుండా ఈ కేసులో బుక్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఇంకా కూడా మాకు దొరకాల్సిన వ్యక్తులు ఉన్నారు. దొరికిన తర్వాత we will hold another press meet. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళు చేసే పద్ధతి ఏంటి అంటే ఆమ్, ఈ bundles of metal, G I bundles or aluminium metal, దీన్ని వీళ్ళు డీసీఎంలో తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ రిసీవర్ హైదరాబాద్లో ఉంటాడు, అతనికి అమ్మేస్తారు. అతను దాన్ని పీసెస్ పీసెస్ చేసి he will send to the next level buyer. వాళ్ళు ఆ మెటల్ని వాడుకుని అదర్ ఐటమ్స్ చేసుకోవడము, అట్లా ఆ- ఆ విధంగా లబ్ధి పొందుతారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో థీవ్స్, వీళ్ళకి ఆ, బాగానే ప్రాఫిట్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు మనకి రికవరీ ఇంత అయింది. ఇంకా కూడా ఫుల్ రికవరీ చేయడానికి మనం పోలీస్ కస్టడీ అడగడం జరిగింది కోర్ట్ కోర్ట్ నుంచి. సో వీళ్ళు జ్యుడిషియల్ రిమాండ్ వెళ్ళిన తర్వాత పోలీస్ కస్టడీకి వచ్చిన తర్వాత ఇంకా కూడా ఫర్దర్ రికవరీ అవుతుందని ఆశిస్తాం. ఆథరైజ్డ్ వెహికల్స్ రావాలి, కానీ you know with connivance of internal people only this happen, otherwise it is not possible. So definitely since this is a prestigious project, this is a very important project for the government. ఎవరైతే చేశారో ఇది ఇన్సైడర్స్ చేశారో అండ్ వాళ్ళని ఖచ్చితంగా పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం.